నమస్కారం, AP top news channel కు స్వాగతం, సుస్వాగతం. క్షణక్షణం ప్రజల పక్షం, నిరంతర వార్తా వాహిని కొరకు సబ్స్క్రైబ్ చేయండి.
డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రావులపాలెం మండలం ఊబలంక గ్రామం మదర్ తెరిసా ఆశ్రమంలో కొత్తపేట దివంగత శాసనసభ్యులు స్వర్గీయ డాక్టర్ చిర్ల సోమసుందరరెడ్డి గారి జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా ఎర్రంశెట్టివారి పాలెం గ్రామానికి చెందిన డాక్టర్ చిర్ల సోమ సుందర్ రెడ్డి చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షులు సురేష్ నాయుడు మరియు అనిశెట్టి పండు సోమ సుందర్ రెడ్డి చిత్రపటానికి పూలమాల వేసి అనంతరం చిన్నారులకు దుప్పట్లు మరియు చాక్లెట్లు, బిస్కెట్లు పంచిపెట్టారు. అలాగే అన్నదానికి కార్యక్రమం నిర్వహించారు.
మాది పి గన్నవరం మండలం ఎర్రంజీపాలెం గ్రామ పంచాయతీ మాది. మేము జగ్గిరెడ్డి గారు వాళ్ళ నాన్నగారు శిలా సోమసుందరరెడ్డి అంటే ఎంతో అభిమానంగా మాకు ఉండేది. ఆయన చేసే సేవా కార్యక్రమాలు బట్టి మేము ఆయన మీద అభిమానం పెంచుకుని మేము శిలా సోమసుందరరెడ్డి గారు పేరు మీద ట్రస్ట్ పనులు చేసేవాళ్ళం. ఇది వరకు గన్నవరం అలాగే అమలాపురం ఆ కార్యక్రమాలు చేస్తూ చేస్తూ ఉండగా మాకు జగ్గిరెడ్డి గారు సార్ ఇలా ఇలా చేస్తున్నామంటే అలా కాదు, మాకు రావులపాలెం కూడా ఉంది, నీవు పలానా పలానా మదర్ తెరిసా ట్రస్ట్ దగ్గరికి ఒకసారి వెళ్ళి చూడు అని చెప్పారు. చెప్పిన ఆయన ఆధ్వర్యంలో మేము ఇలాగా మదర్ తెరిసా ట్రస్ట్కి వచ్చామండి. వచ్చిన తర్వాత ఇతను చేసే కిషోర్ గారు, ఆశ గారు చేసే పనులు చూసి మాకు ఎంతో ఇదయ్యి ఆయనకి ప్రతి సంవత్సరం మేము ఆయన ఏమిటి మీరు కన్నా అడుగుతుంటే ఆయన ఎవరైనా డబ్బులు మాకు ఇంత ఫండ్ ఇవ్వండి, మాకు ఈ డబ్బులు ఇవ్వండి, అయ్యి ఇవ్వండి అని అడుగుతారు. కానీ అది చూసేది మాకు అలా కాదండి, మాకు ఇది ఇబ్బందిగా ఉంది అనేవారు. అలాగే మొన్న వంట సామాగ్రి అయ్యి అడిగితే మేము వంట సామాగ్రికి ఇచ్చాం. అలాగే ఒకసారి ఇలాగా మనకి ఇలాగా పడుకుంటాగా ఇబ్బంది ఉంటే అవి ఇచ్చాం. అదే విధంగా ఎప్పుడు ఏం అడిగినా మేము వాళ్ళకి అందుబాటులో కూడా ఎన్నోసార్లు అన్న పిల్లలకి భోజనాలు అవి పురమాయించాం. ఇప్పుడు అలాగే దుప్పట్లు అలాగే 10 సంవత్సరాలు ఏది పడితే అది పిల్లలకే అడుగుతున్నారు. ఇటువంటి వాళ్ళని కూడా అంతమంది ఇంత చూసాం. ఈయన కూడా ఇలాంటి ట్రస్టులు ఇంకా బాగా చేసి ఈయన కూడా మంచి పేరు రావాలని కోరుతున్నాం.
సరికొత్త న్యూస్ ఛానల్ దూసుకొస్తోంది.
పేరులాగే సింప్లీ we are independent.
ఏ పార్టీకి కొమ్ము కాయం, ఏ నాయకుడికి గొడుగు పట్టం, ఇక్కడ సామాన్యుడికి పట్టాభిషేకం.
మాదొక కొత్త చూపు, మా చూపు జనం వైపు.
ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాలు.
మేం జనం వెంటే ఉంటాం. అవును, మేం జనం మాటే వింటాం.
24 గంటలు నిరంతర వార్తా ప్రవాహం.